హరి హరి నారాయణ గురువులో. సత్యభామను పెళ్లి చేసుకుని చక్కగా ఆనందముగా ద్వారకలో ఉన్నాడు శ్రీకృష్ణుడు.
ఖాళీ చేస్తే రెండు కూడా
అయితే బాబు దయచేసి కాదు అటువంటి సమయమునందున హస్తినాపురములోని కుంతి పాండవులు కాశీలోని నక్క గృహలో కాలి చచ్చిపోయారని ఒక్కసారి కాకెళ్తున్నది కదా. సర్వము తెలుసున్న శ్రీకృష్ణుడు మానవుల్లాగే హస్తినాపురం వెళ్ళి ధృతరాష్ట్ర భీష్మాదుల్ని, ద్రోణ కృపాదుల్ని, గాంధారిని, సత్యవతి దేవిని పలకరించడానికి వెళ్ళి ఉన్నాడు కదండి మహాప్రభు. ఆయన హస్తినాపురం ఎప్పుడైతే వెళ్ళాడో ఆ యదువు చూచుకుంది కృష్ణుడు కూడా వెళ్ళారు. ఆ యదువు చూచుకుంది శతధన్యుడు శత్రాజిత్తుని భవనానికి వెళ్ళి శత్రాజిత్తుని భవనానికి వెళ్ళి పశువుని చంపినట్టే శత్రాజిత్తుని చంపి ఆమెని పట్టుకుని పారొచ్చేసాడు కదండి మహాప్రభు. తర్వాత సంగతి ఏమి జరిగిందో.
రామ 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 అయోధ్య రామ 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 అయోధ్య రామ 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 నారాయణ అవతారమూర్తి నారాయణ అవతారమూర్తి హరినారాయణ అవతారమూర్తి.
హరి హరి నారాయణ గురువులో ఆదినారాయణ అవతార
మమ్ములేని వాడ మత్స్య అవతార మమ్ములేని వాడ మత్స్య అవతార మదుపుల పట్టారు మత్స్య అవతార మదుపుల పట్టారు పట్టారు ఇలా ఉగ్రతేరుడా పేరుతున్నాడు పట్టారు ఇలా పేరుతున్నాడు ఏలుతున్నాడు ఎన్నారదా తుళ్ళి ఎవర మల్లారే అప్పచెప్పారు
హరి హరి నారాయణ గురువులో అటువంటి శమంతకమణి శత్రాజిత్తుని చంపేసి శతధన్యుడా మణి పట్టుకుని వచ్చేసాడు కదా.
ఏ ఊరండి మనది? ఎంకన్నారా అతను భూమి.
తండ్రి సావు కల్లారా చూచి సత్యభామ గోల గోలమంటూ శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోయి వార్త చెప్పింది కదా మహాప్రభు. కృష్ణుడికి భయపడి కొత్త ఇంటికి వెళ్ళాడు కదా, సహాయం చేయమన్నాడు. అది నా వల్ల కాదు, నీ స్నేహం వల్ల మాకు ఇంత సారి చెడ్డ పేరున్నాడు కదా. అక్కడి నుండి ఏమీ తెలియక అక్రూరుడు ఇంటికి వచ్చేసాడు కదండి మా ప్రభు. అక్రూరుడు కూడా సాయం అడిగాడు. నేను శ్రీమన్నారాయణ పాద పూజ చేసేవాడినే గాని నీకు సాయం చేసి ఆయనతో యుద్ధం చేసే ఓపిక లేదన్నారు.
సరుకు అయిపోయింది అన్నాడు.
చేసేదేమీ లేక ఆమెను నా కొడుకు ఇచ్చేసి శతధన్యుడు ఒక గుర్రం ఎక్కి పారిపోయాడు కదండి మహాప్రభు. అటువంటి శతధన్యుణ్ణి బలరామకృష్ణులు ఎంతపడ్డారు కదా. తర్వాత సంగతి ఏమి జరిగిందో.
రామ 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 అయోధ్య రామ. రామ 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 అయోధ్య రామ. శతధన్వుడన్నాడు ఇలా తుళ్ళు అసమ్మ మీదైన పారిపోతుంటే, అసమ్మ మీదనే పారిపోతుంటే వెనకాల రాజులే ఎంబడించారు.
పాటలు ఆగుతున్నావా?
వెనకాల రాజులే ఎంబడించారు. ఏ వరముకెళ్ళారు ఐదాతుళ్ళు, ఏ వరముకెళ్ళారు ఐదాతుళ్ళు శతధన్వుడన్నవాడు పట్టుకున్నారు.
ఈ శతధన్యుడు గుర్రము ఎక్కి చాలా దూరం పారిపోయాడు. తర్వాత గుర్రాన్ని విడిచేసి ఆయన సింగలుగా పారిపోతున్నాడు కదా. శ్రీకృష్ణుడు ఆగు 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 అని కేకలేస్తున్నాడు. అయినా ఆగకుండా పారిపోతున్నాడు కదా. అప్పుడు శ్రీకృష్ణుడు సర్వదేవతా పూజలు అందుకునే సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టేసి శతధన్యుడి శిరస్సు నరికేసింది కదండి మహాప్రభు. అదువుగా శతధన్యుడు చనిపోయాడు. వెళ్ళి చూడగా శమంతకమణి లేదు కదా వాని దగ్గర. శమంతకమణి ఎప్పుడైతే లేదో తిరిగి వచ్చేసి, అన్నయ్య అన్యాయంగా శతధన్యుడు చచ్చిపోయాడు, కానీ ఆయన దగ్గర మణి లేదన్నాడు కదా. ఓ నా పేరు నాకు తెలియదు కానీ జనకుడు పట్టము సరిహద్దులోకి వెళ్ళిపోయాడు కదండి మహాప్రభు. అయితే ప్రజలు నిందేశారన్నది పక్కన పెడితే అన్నహంటి వాడు బలరాముడు కూడా శ్రీకృష్ణుడు అనుమానించాడు కదా.
అవును.
శతధన్యుడు ఈ శమంతకమణి దగ్గర పోవడం నిజమా? కానీ నాతో చెప్పడానికి కూడా సంకోచిస్తున్నాడు అని కృష్ణుడితోనే అసలు ద్వారకకు రాక అయినా తన ప్రాణ స్నేహితుడైనా జనకుడు పట్టానికి వెళ్ళిపోయాడు కదా మహాప్రభు. తర్వాత సంగతి ఏమి జరిగింది?
శ్రీ రామ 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 అయోధ్య రామ. శ్రీ రామ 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 అయోధ్య రామ. నారాయణ అవతార మూర్తి అన్న రామ అన్న ఎల్ల బల రామ.
రామ రామ అయోధ్య రామ నారాయణ.
రామ బల బల రామ ఎక్కడ పోయినాను మరి లేడారే. ఎక్కడ పోయితేనే మని లేడారే ఎప్పుడు కృష్ణుడు వాయుదాచుడు.